ఈ ఉదయకాలమునకు ఏర్పరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము తొమ్మిదవ దావీదు కీర్తన, తొమ్మిదవ దావీదు కీర్తన పదో వాక్యాన్ని మనం చదువుదాం. పదో వచనం: యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యెహోవా యొక్క నామం లేదా మన దేవుని నామము ఎరిగిన వారు ఆయనను నమ్ముకుంటారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని నామము లేదా యేసు అనే నామము నాకు కూడా తెలుసు అని చెప్పడం వేరే, ఆయన నామాన్ని నమ్ముకోవడం వేరే, ఆయన నామాన్ని ఆశ్రయించడం వేరే. ఆయన నామాన్ని ఎవరు నమ్ముకుంటారంట? ఆయన నామమును ఎవరు విశ్వసిస్తారంట? ఆయన నామాన్ని ఎవరు ఆశ్రయిస్తారంటే ఆయన నామమును ఎరిగిన వారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎరగడం అనేది చాలా ముఖ్యం. మనము దేవుని నామమును ఎరగకపోతే, దేవుని నామం యొక్క గొప్పతనాన్ని మనం గ్రహించకపోతే మనము అనేక మేళ్లను కోల్పోతుంటాం, అనేక ఆశీర్వాదాలు మనము కోల్పోతాం. దేవుడు ఆయన నామము అత్యుత్తమమైన నామం, అత్యున్నతమైనటువంటి నామం అంటూ ఆయన నామమును ఘనపరుచుకున్నవాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదో వచనంలో నెహెమ్యా ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. వాక్యం చెప్తుంది, అప్పుడు లేవీలైన యేషూవ, కద్మీయేలు, బాని, ష హషబ్నెయా, షేరేబ్యా, హోదియా, షెబన్యా, పెతహయా అనువారు నిలవబడి నిరంతరము మాకు దేవుడైన యెహోవాను స్తుతించుడని చెప్పి ఇలాగ స్తోత్రం చేసిరి. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామం స్తుతించబడునుగాక. హల్లెలూయా. దేవుని నామం ఎటువంటిదంట? సకల ఆశీర్వాదాలకు స్తోత్రములకు మించిన నామం అంట. హల్లెలూయా. సకల ఆశీర్వాదాలు దేంట్లో ఉన్నాయంటే యేసు నామంలో ఉన్నాయి. సకల ఆశీర్వాదాలు.
ఆయన నామమును ఎవరైతే ఎరుగుతారో, ఆయన నామమును ఎవరైతే విశ్వసిస్తారో దేవుని యొక్క ప్రతి మేలును కాపుదలను వారు పొందుకుంటారు. ఆయన నామమును ఎరిగిన వారు ఆయన నామాన్ని నమ్ముకుంటారు అని దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది. హల్లెలూయా. ఈ దినమున నువ్వు రక్షణ పొందుకున్నావంటే ఈయన నామమునే నువ్వు రక్షణ పొందుకున్నావు. ఈ దినమున నువ్వు మేలు అనుభవిస్తున్నావంటే ఆ యేసు నామం ద్వారా. యేసు నామమును నువ్వు ఉచ్చరిస్తున్నావా? ఆయన నామాన్ని ఎరిగి నువ్వు నీ నోటితో పలుకుతున్నావా? యేసు అనే మాటను, ఆ యొక్క యేసు అనే నామమును పలికే కొలది నీ జీవితము దేవుని యొక్క శక్తితో నింపబడుతుంది. దేవుని యొక్క ప్రసన్నతతో మనం నింపబడుతూ ఉంటాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం, అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం దాకా మనము చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, అంతటా పేతురు, వెండి బంగారాలు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీల మండలును బలమునందెను. వాడు దిగ్గున లేచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పేతురు చెప్తున్నాడు, మా దగ్గర వెండి లేదు, బంగారం లేదు. నువ్వేదో మా దగ్గర నుంచి ఏదో పొందుకోవాలని చూస్తున్నట్టున్నావు. మరి ఆ యొక్క కుంటివాడైనటువంటి భిక్షకుడు మరి పేతురు యోహాను ఏదైనా సహాయం చేస్తాడని చూస్తున్నారు. మరి పేతురు చెప్తున్నాడు, అయ్యా వెండి బంగారాలు కొరకైతే మా దగ్గరకు రావద్దు, కానీ మా దగ్గర ఏముంది? నజరేయుడైన యేసు నామం, నజరేయుడైన యేసు నామం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ యేసు నామములో ఉన్నటువంటి శక్తి ఈ దినము నీ మీద పని చేస్తున్నటువంటి శాపం కావచ్చు, వ్యాధి కావచ్చు, బలహీనతలు కావచ్చు, ఇప్పుడు ఆ నజరేయుడైన యేసు నామాన్ని మేము పలుకుతూ ఉండగా, ఆ నామమును మేము ఉచ్చరిస్తూ ఉండగా, నీకు విడుదల కలుగుతుంది అని ఆ నామమును వారు ప్రకటించారట. నజరేయుడైన యేసు నామములో నడువు అని చెప్పి చెప్తున్నారట. మరి పుట్టిన కాలం నుంచి, పుట్టినప్పటి నుంచి కుంటివాడైనటువంటి ఆ వ్యక్తి వెంటనే అతని పాదములు చీలమండలు బలం పొందుకొని లేచి నడవడం ప్రారంభించాడు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. పుట్టు నుంచి పుట్టిక నుంచి కుంటివాడిగా ఉన్న వ్యక్తిని ఏ నామము స్వస్థపరిచింది? ఏ నామం విడుదలిచ్చింది? నజరేయుడైన యేసు నామం. మరి ఆ నామాన్ని నువ్వు విశ్వసించావా? ఆయన నామాన్ని నువ్వు పలుకుతున్నావా? పేరుకి నీ ఆయన నామాన్ని ఉచ్చరిస్తున్నావా? లేదా ఆయన నామాన్ని నమ్మి ఆయన నామములో ఉన్న శక్తిని విశ్వసించి నజరేయుడైన యేసు నామములో నా పరిస్థితులు మారుతాయి, నా జీవితంలో విడుదల కలుగుతుంది, నా జీవితంలో నేను స్వస్థ పొందుకుంటాను, నేను కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి పొందుకుంటాను, నేను సమస్త విషయాల్లో దీవించబడతాను, నా కుటుంబ పరిస్థితులు మారుతాయి, నజరేయుడైన యేసు నామములో అన్నీ నాకు మేలే కలుగుతాయి, కీడు నా జీవితంలో కలగదు అని నజరేయుడైన యేసు నామాన్ని నువ్వు నిజంగా ఉచ్చరించినట్లయితే ఆ నామములో ఉన్నటువంటి రక్షణ మీరు అనుభవిస్తారు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము, అపోస్తుల కార్యములు thank you Jesus, నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుదాం. మరి ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలెను. కానీ భూమి కింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ కలగదు అని చెప్తుంది దేవుని వాక్యం. హల్లెలూయా. కాబట్టి మనకు రక్షణ ఈ ప్రతి విషయంలో, నీకు ఏ విషయంలో రక్షణ కలగాలన్నా ఈ యేసు నామమున మట్టుకే నువ్వు రక్షణ పొందుకోగలవు, విడుదల పొందుకోగలవు. కాబట్టి యేసు నామములో ఉన్న రక్షణ నువ్వు అనుభవిస్తున్నావా? నీ కుటుంబము అట్టి రక్షణలో కాపుదలలో నిలపబడి ఉందా? ఈ దినమున ఆ యేసు నామము నీకు దేవుడిచ్చి ఉన్నాడు. నువ్వు సంపాదిస్తున్న వెండి బంగారాలు ముఖ్యం కాదు, కానీ వాటన్నిటికంటే అత్యంత విలువైనది నజరేయుడైన యేసు నామం.
నజరేయుడైనటువంటి ఆ యేసు నామమును నువ్వు ఎప్పుడైతే జ్ఞానము కలిగి నీ ప్రతి పరిస్థితిలో, ప్రతి అవసరతలో ఆయన నామమును ఉపయోగిస్తావో దేవుని నామము నిన్ను రక్షిస్తుంది. హల్లెలూయా. మరి సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనం చెప్తుంది, ఆయన నామం, యెహోవా నామం బలమైన దుర్గం, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు. హల్లెలూయా. నీ దేవుని నామము బలమైన దుర్గం అంట. హల్లెలూయా. బలమైన దుర్గం, ఏ శత్రువు కూడా దాన్ని ఛేదించుకొని నీలోనికి, నీ గృహంలోనికి ప్రవేశించనంత దుర్భేద్యమైనటువంటి శక్తి కలిగినటువంటి నామము యేసునామం. హల్లెలూయా. నీతిమంతుడు దానిలోనికి ప్రవేశించి సురక్షితంగా ఉంటాడంట. ఆ నామములోనికి ప్రవేశించి ఆ నామములో ఉన్నటువంటి క్షేమాన్ని, కాపుదలను, ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ ఉంటాడు. నీకు ప్రార్థన చేయడం రాకపోయినా పర్వాలే, స్తోత్రాలు చెప్పడం రాకపోయినా పర్వాలే, యేసు అనే నామాన్ని కోటిసార్లు పలకండి. అంటే కోటిసార్లు పలకండి అంటే ఎప్పుడూ ఆ నామాన్ని పలుకుతూనే ఉండండి, ఉచ్చరిస్తూ ఉండండి. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, యేసు నీకు వందనాలు. యేసు అనే నామాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు ఆ నామములో ఉన్నటువంటి బలం, ఆ నామములో ఉన్నటువంటి మేలు నీ జీవితంలో విడుదలవుతూనే ఉంటుంది, విడుదలవుతూనే ఉంటుంది. హల్లెలూయా. ఆయన నామమును ఎరిగిన వారు ఏం చేస్తారంట? ఆయన నామాన్ని ఉచ్చరిస్తారు, ఆయన నామాన్ని నమ్ముకుంటారు. మరి ఆయన శిష్యులు ఇక్కడ నజరేయుడైన యేసు నామములో లేయమన్నప్పుడు లేచి నడుస్తున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మార్కు సువార్త పదహారవ అధ్యాయం, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేడవ వచనం మరి పద్దెనిమిదవ వచనం ఈ విధంగా చెప్తున్నాయి. మార్కు పదహారు పదిహేడు పద్దెనిమిది. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడతాయి. ఏమనగా నా నామమున దయ్యములు వెళ్ళగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది తాగినది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్తున్నాడు. హల్లెలూయా. ఎవరి వలన ఈ సూచక్రియలు కనపడతాయంట? నమ్మిన ప్రతి ఒక్కరి వలన. నువ్వు యేసయ్యను నమ్ముకున్నట్లయితే, యేసయ్య నామమును నువ్వు విశ్వసించి ఉన్నట్లయితే, యేసయ్య నామములో శక్తి ఉంది అని నువ్వు గ్రహించినట్లయితే, మరి ఆ నామము నమ్మి నువ్వు ఆయన నామములో గద్దించినప్పుడు దెయ్యములు విడుదలైపోతాయి.
హల్లెలూయా. ఆ నామమును నువ్వు నమ్మడం లేదు కాబట్టి ఆ విడుదల పొందలేకపోతున్నావు. ఆ స్వస్థత నీకు కలగడం లే, ఇంట్లో సమాధానం రావడం లేదు, రక్షణ కలగడం లేదు. యేసు నామమును ఉచ్చరించినప్పుడు దయ్యములు వణికి పారిపోతాయంట, వ్యాధి బాధలు స్వస్థ కలుగుతాయి. ఆయన నామమున కొత్త భాషలు మీరు మాట్లాడతారు, అన్య భాషలతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు. మరి పాములను అనగా శత్రు క్రియలను మీరు ఎత్తి నశింపజేస్తారు. మీకు విరోధముగా ఏది కూడా మీకు హాని చేయదు. హల్లెలూయా. ఆయన నామమును మీరు ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థ పొందుకుంటారు. హల్లెలూయా. ఈ దినమున ఎందుకు నువ్వు ఎప్పుడు బంధించబడినట్లు సమస్యల్లో, కష్టముల్లో, వ్యాధిలో, పోరాటాల్లో ఎందుకు ఇరుక్కొని ఉంటున్నావు? ఆయన నామమును నువ్వు వాడడం లేదు. ఆయన నామములో ఉన్నటువంటి క్షేమాన్ని నీతిమంతుడు దానిలోనికి పరుగిస్తాడంట. ఆయన నామం బలమైన దుర్గం, నీతిమంతుడు దానిలోనికి వెళ్ళి సురక్షితంగా ఉంటాడు. నువ్వు ఎందుకు సురక్షితంగా ఉండడం లేదు ఈ దినమున? క్షేమాన్ని ఎందుకు అనుభవించడం లేదు అంటే బైబిల్ తప్ప, నీది తప్ప, ఎవరిది తప్పు అవుతుంది? వాక్యంలో ఎప్పుడూ తప్పు ఉండదు. వాక్యం అవును అంటే అవును, కాదు అంటే కాదు. సమస్య ఎక్కడుందంటే మనము ఆయన నామాన్ని నమ్మడం లేదు, ఆయన నామంలో ఉన్నటువంటి శక్తిని గ్రహించడం లేదు. అందుకే ఆయన నామమును మనం ఉపయోగించడం లేదు, విడుదల మనకు లేదు. ఎప్పుడు ఆయన నామాన్ని మనం గ్రహిస్తాం? మరి ఆయన నీకు తన నామాన్ని ఇచ్చాడు. ఏమని? క్రైస్తవుడు అనే నామాన్ని. క్రీస్తు అనే పేరు నీకు ధరించబడింది, నీకు అనుగ్రహించబడింది. మరి ఆ యేసు అనే నామాన్ని, క్రీస్తు అనే నామాన్ని పొందుకున్న నీవు ఆ నామాన్ని నువ్వు ఉపయోగిస్తున్నావా? నీ సమస్యల మీద ఆయన నామాన్ని ఉపయోగిస్తున్నావా? ఆయన నామాన్ని పలుకుతున్నావా? ఆయన నామం తప్ప అన్ని నామాలు పలుకుతున్నావా? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుడు అంటాడు ఈ విధంగా, యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు, నా నామమున మీరు నన్నేమి అడిగినా నేను చేస్తాను. హల్లెలూయా. నా నామమున మీరు నన్నేమి అడిగినా నేను చెయ్యనని చెప్పనంటున్నాడు, చేసి తీరుతానంటున్నాడు. హల్లెలూయా. ఆయన నామమున నువ్వు ఎప్పుడైనా అడిగావా? ఆయన నామం ముందు విశ్వాసముంచి అడుగుతున్నావా? ఆయన నామమును ఎరిగి యేసు నామములో శక్తి ఉంది, యేసు నామము ఏమైనా చేయగలదు. మరి ఆ కుంటివాడిని చూసి వాళ్ళు గొప్ప విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు, నజరేయుడైన యేసు నామములో లేచి నడు అని.
కొంతమంది ఎలా అయిపోతారంటే, వాళ్ళకున్న విశ్వాసం నాకు లేదు, వాళ్ళు చేసినట్టు నేను ప్రార్థన చేయలేను, నా వల్ల కాదు, నేనేం చేయలేను, నాకేం రాదు. మరి నువ్వు ఎంతకాలం రానట్లు తెలియనట్లు నీ వల్ల కాని జీవితంలో ఎంతకాలం బ్రతుకుతావు? ఎప్పుడు నీ జీవితంలో నిజమైన దేవుని శక్తి కనబరుచుకుంటావు? ఆత్మలో ఎదుగుదల లేనటువంటి జీవితాన్ని ఎంతకాలం జీవిస్తావు? ఆయన నామాన్ని ఉచ్చరించకుండా ఎప్పుడు సమస్యల్లో ఎంతకాలం ఉంటావు? దేవుడు నీ యొక్క విడుదల లేని జీవితాన్ని చూసి ఆయన అసహించుకుంటాడు. ఆయన నేను నా నామం ఇచ్చినా కూడా ఉపయోగించినటువంటి ఈ వ్యక్తిని బట్టి మరి ఆయన ఏమంటాడంటే, నిన్ను బట్టే కదా నా నామం దూషించబడుతుంది. వీరి దేవుని నమ్ముకున్న వాళ్ళంట వీళ్ళ జీవితాలు ఎప్పుడూ సమస్యలే. వీళ్ళు యేసయ్యని నమ్ముకున్నారంట వీరి జీవితాలు ఎప్పుడూ మార్పు కలగదు, ఏ మేలు జరగదు అని అందరి నోట్లో అవమానకరమైన మాటలు ఎందుకు వస్తున్నాయంటే ఆయన నామాన్ని నమ్మడం లేదు, ఆయన నామాన్ని ఉపయోగించడం లేదు. ఆయన నామాన్ని విశ్వసించడం నేర్చుకోండి. మొదట ఆయన నామాన్ని మనం నమ్మాలి. యేసు నామాన్ని హృదయపూర్వకంగా విశ్వసించాలి. హల్లెలూయా. హృదయపూర్వకంగా విశ్వసించినప్పుడు మరి పేతురు యోహాను చేసినట్లు వెండి బంగారాలు మాకు అక్కర్లేదు, నజరేయుడైన యేసు నామముందే, ఈ నామమే నా జీవితంలో ప్రతి పరిస్థితిని మార్చగలదు అని నజరేయుడైన యేసు నామమును విశ్వాసంతో ఉచ్చరిస్తావు. అప్పుడు నీ జీవితంలో ఆయన నువ్వు ఏమి అడిగినా ఆయన నీకు చేయగలడు. విశ్వాసముతో చెయ్యని ప్రార్థనలకు జవాబులు రావు. ఆయన నామమునందు విశ్వాసం ఉంచకుండా మనము మరి ఒక నలభై రోజులు ఉపవాసం ఉండి, లేకపోతే మరి జీవితకాలమంతా ప్రార్థనలు చేస్తున్నా కూడా ఆ ప్రార్థనలకు జవాబు రావు. విశ్వాసముతో చేసిన ఒక్క ముక్క ప్రార్థన, రెండు అక్షరాలతో దేవా నాకు సహాయం చెయ్యి అని చెప్పేటటువంటి రెండు ముక్కల ప్రార్థనకు దేవుడు అద్భుతమైన జవాబిస్తాడు. ఎప్పుడు దానికి ఏం తోడైంది? విశ్వాసం. హల్లెలూయా. విశ్వాస సహితమైన ప్రార్థన ఏం చేస్తుందంట? రోగిని స్వస్థపరచును. విశ్వాసం లేని ప్రార్థన వ్యాధిని తీసివేయదు. కాబట్టి నీ ప్రార్థనల్లో ఏమి జోడిస్తున్నావు, ఏమి చేరుస్తున్నావు? దేవుని యందు విశ్వాసం ఉందా? ఆయన నామాన్ని నువ్వు నమ్ముతున్నావా? ఆయన నామమందు నువ్వు నమ్మిక ఉంచి ప్రార్థన చేస్తున్నావా?
ఆయన నామమును నీకు అనుగ్రహించాడని నీకు తెలుసా? అసలు దేవుని నామములో ఉన్నటువంటి శక్తిని నువ్వు గ్రహించి ఉన్నావా? అందుకే ఆయన నామంని ఎరిగిన వారు ఆయన నమ్ముకుంటారట. హల్లెలూయా. మొట్టమొదట మనం చేయాల్సింది ఆయన నామం ఎరగడం, ఆయన నామంలో ఉన్న శక్తిని, సామర్థ్యాన్ని గ్రహించడం. ఎలా మనం ఆయన నామాన్ని ఎరుగుతాము? పరిశుద్ధ గ్రంథములో దేవుడు చేసిన కార్యాలను మనము చదువుట ద్వారా, వినుట ద్వారా మనకు విశ్వాసం కలుగుతుంది. లోకంలో వ్యర్థమైన విషయాలన్నీ వింటుండటం వల్ల మనకు అవిశ్వాసం పెరిగిపోతుంది. దేవుని వాక్యాన్ని చదవండి. మరలా మరలా చదివిన గ్రంథాలే అనిపించినా కూడా మళ్ళా చదవండి. ఇష్టం లేదు అనిపిస్తున్నా చదవండి. నాకు నాకు మనస్సు కలగడం లేదు, చదవనిపి చదవాలనిపించడం లేదు అని అనిపించినా చదవండి. నీ వాక్యాన్ని ఎంతగా నువ్వు చదువుతుంటావో నీకు ఆయన నామం మీద విశ్వాసం పెరుగుతుంది. ఆయన నామం ఒక బలమైన దుర్గముగా మారుతుంది. అప్పుడు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా యేసయ్యా అని నువ్వు పలికినప్పుడు వెంటనే ఒక అద్భుతం, వెంటనే ఒక విడుదల, వెంటనే ఒక స్వస్థత. నీ బంధకాలు తెంపబడతాయి. నీ మీద ఉన్న శాపపు కాడి విరిగిపోద్ది. నీ కుటుంబానికి విరోధంగా పనిచేస్తున్న సాతాను క్రియలు లయమైపోతాయి. ఆయన నామమును నువ్వు ఎరగనందువలనే ఆ విడుదల లేదు. అందుకే ఆయన నామం ఎరగనందువల్లనే ఏం చేస్తుంటారు? ఎవరు ప్రార్థన చేస్తారని చెప్పని ప్రార్థించే వాళ్ళ దగ్గరికి పరిగిస్తుంటారు. ఎందుకని? నువ్వెందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? నీకెందుకు ప్రార్థన చేయడం రావడం లేదు? ఆయన నామమును నువ్వు నమ్మడం లేదు. ఆయన నామములో నువ్వు నీ సమస్యను గురించి ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ కార్యం చేసి ఉండాలి, చేసి తీరుతాడు. ఎందుకంటే విశ్వాస సహితమైన ప్రార్థనే కార్యం చేస్తుంది. ఆయన నమ్మకుండా నువ్వు వేల మాటలతో ప్రార్థన చేసినా ఆడ ఏ కార్యాలు జరగదు. కొంతమంది అస్సలు ప్రార్థన చేయరు, ఎందుకంటే ప్రార్థన చేయడమే రాదు కాబట్టి. ఎంతకాలం మనం ఆ విడుదల లేని బ్రతుకు బతుకుదాం? మార్పు తెచ్చుకోవాలి మనం. ఆయన నామాన్ని ఉచ్చరించాలి. హల్లెలూయా. ఆయన నామం ఉచ్చరించే ప్రతి స్థలములోకి ఆయన వచ్చి వారిని ఆశీర్వదిస్తానని చెప్పాడు. హల్లెలూయా. మరి ఆయన నామమును ఎరిగావా? ఆయన నామములో శక్తి ఉందని నీకు తెలుసా? ఆయన నామమును ఎత్తిపట్టి ప్రార్థించి ఎంతకాలమైంది? ఎప్పుడు ప్రార్థన చేస్తావు? ఎప్పుడు నీ సమస్యల నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు? ఆయన నామాన్ని ఎప్పుడు విశ్వసిస్తావు? నువ్వు విశ్వసించే లోపల నీ జీవితమే అంతమైపోద్ది.
కనుక ఇప్పటికైనా ఈ రోజైనా మనం ఏం చేయాలి? మన మనసు తెరచాలి, విశ్వసించాలి, హృదయపూర్వకంగా దేవుని నమ్మాలి. నమ్మి ప్రార్థన చేయండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు, దేవుడు విడుదల కార్యాలు చేస్తాడు. యేసు నామమున మీరు నన్ను ఏం అడిగినా నేను నీకు చేస్తానని దేవుడు చెప్తున్నాడు. ఆయన చేసి తీరుతాడు. హల్లెలూయా. మనం ఆయన నామాన్ని నమ్ముదాం. దేవుడు అట్టి గొప్ప కార్యాలు చేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలయ్యా. నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు అని వాక్యం చెప్తుందయ్యా. తండ్రి, మా జీవితాల్లో నీ నామమును ఎరగని బ్రతుకు బ్రతుకుతున్నాం. యేసు నామములో ఉన్నటువంటి శక్తిని గ్రహించలేనటువంటి బలహీన క్రైస్తవులం అయిపోయామయ్యా. బలహీన క్రైస్తవులం, పేరుకి క్రైస్తవులు అని చెప్తున్నాము కానీ ఆయన నామం ఉచ్చరించడం తెలియదు, ఆయన నామంను ప్రార్థన చేయడం తెలియదు, ఆయన నామంలో గొప్ప కార్యాలు పొందుకోవడం అస్సలు మాకు రాని పరిస్థితులు అయిపోతున్నాయి. తండ్రి, మమ్మును బట్టి తండ్రి అన్యుల ఎదుట దేవుని నామం దూషించబడుతుంది. వీరి జీవితాల్లో దేవుని నమ్ముకున్నా కూడా ఏ మార్పు వీరిలో లేదనే అవమానకరమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతున్నాం. మమ్మల్ని క్షమించండి అయ్యా. తండ్రి, వెండి బంగారాలు మా యొద్ద లేకపోయినా పర్వాలేదు, నజరేయుడైన యేసు నామము అనేటువంటి శక్తి కలిగిన నామం మాకు తోడుగా ఉంది. సమస్త సృష్టిని సృజించినటువంటి ఆ యొక్క యేసు నామం, ఆ దేవుని నామం మాకు తోడై ఉండగా నైనా ఆ నజరేయుడైన యేసు నామములో మేము ప్రార్థించుచున్నగా మా జీవితాల్లో అద్భుతాలు జరుగునుగాక, మా జీవితాల్లో పరిస్థితులు మారునుగాక, సాతాను యొక్క కట్లు తెగిపోవునుగాక, అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక, ప్రతి వ్యాధి విడుదలైపోవునుగాక, రక్షణ పొందని వారు రక్షింపబడుదురుగాక, ప్రతి సమస్యకు జవాబు దొరుకునుగాక యేసు నామములో. తండ్రి, అట్టి శ్రేష్టమైన నామము ఎరిగి కూడా ఇంతవరకునైనా ఆ నమ్మ నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేయనందుకు మమ్మల్ని క్షమించండి ప్రభువా. నీ నామములో నన్నేమి అడిగినా నేను చేస్తానని చెప్తున్నాను నాయన. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ఈ దినమున నీ నామములో ప్రార్థించడం, జవాబు పొందుకునేంత వరకు ప్రార్థన చేయడం, యేసు నామములో విడుదల కలిగేంత వరకు ప్రార్థన చేయడం, ఆ నామాన్నే ఉచ్చరిస్తూ ఉండడం మాకు నేర్పించమని, నడిపించమని, గొప్ప కార్యాలు చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.